హాయ్ అండి శ్రీనివాస్ నాయక్ గారు, గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్. చూస్తున్నారు కదా, ఉరుములు మెరుపులు మెల్లగా స్టార్ట్ అవుతున్నాయి. మొన్న 2 డేస్ బ్యాక్ చూసారు కదా, భయంకరంగా అర్ధరాత్రి 2 గంటల నుంచి తెల్లవారుజాము 5 గంటల వరకు ఉరుములు మెరుపులతో హడలెత్తిచ్చింది గుంటూరు. మళ్ళీ తిరిగి ఈరోజు అలాంటి వాతావరణం కనిపిస్తుంది. ఇది గుంటూరు అండి, గుంటూరు ఆటో నగరు, బసవతారక రామనగర్ అంటారు. వాతావరణం అయితే పూర్తిగా కూల్గా మారింది. గాలి వీస్తుంది. ఏ క్షణంలో అయినా వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. హౌస్కి రెంట్గా ఉండొచ్చండి. డబుల్ బెడ్రూమ్ అయితే 15,000 ఉందండి. త్రిబుల్ బెడ్రూమ్ అయితే 20K ఉంది, వితౌట్ మెయింటెనెన్స్. Welcome అండి, welcome.
శేఖర్ గారు హాయ్ అండి. ఇది గుంటూరు అండి. సత్తెనపల్లి, ఓకే, thank you అండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనిపిస్తుంది. Thank you, thank you bro. మీరు ఎవరైనా youtube channel రన్ చేస్తుంటే మీకు గుడ్ news అండి. అయితే news ఛానల్ అయి ఉండాలి. news ఛానల్ అయి ఉంటే ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. డిజిటల్ మీడియా అంటే సోషల్ మీడియా కానీ, డిజిటల్ మీడియా అంటే యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇటు ఏవైనా సరే news ఛానల్స్కి ఈసారి మీడియాకి ఇచ్చే ప్రాధాన్యత సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పేరేంటి పార్థసారథి గారు, అలాగే కందుల దుర్గేష్ గారు, ఈ ముగ్గురితో కలిసి ఒక కమిటీ వేశారు. చూడండి ఎలా మెరుస్తుందో చూడండి, ఉరుములు మెరుపులు. ఇప్పుడు ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలతో అంటే పత్రికలు లేదా టీవీ ఛానళ్ళతో పాటు డిజిటల్ మీడియాకి కూడా ఈసారి అక్రిడేషన్స్ ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. చూడండి ఎంతగా ఉరుముతా ఉందో. అంటే అక్రిడేషన్స్ అంటే జర్నలిస్టులకి అయితే దాని అక్రిడేషన్ అనేది తెలుస్తుంది. మీరు ఎవరైనా జర్నలిస్టులుగా ఉంటే మాత్రం ఇది మాత్రం నిజంగా గుడ్ news అండి. దానికి సంబంధించి ఒక కమిటీ వేసింది ముగ్గురు మంత్రులతోటి.